SC,ST రిజర్వేషన్లను జనాభా ప్రాతిపదికన రాష్ట్రాలు వర్గీకరణ చేయవచ్చని, ఇది న్యాయమని గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు ఇచ్చిన నేపథ్యంలో 30 ఏళ్లుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ మరియు ఎంఆర్పిఎస్ చేసిన న్యాయ పోరాటం ABCD వర్గీకరణ నెరవేరబోతున్న సందర్భంగా కౌతాలంలో సాయంత్రం 5 గంటలకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి పూలమాలతో నివాళులు అర్పించారు. కౌతాలం మండలంలోని అన్ని గ్రామాల ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు ST SC సంఘాల నాయకులు, కార్యకర్తలు, దళిత ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దండోరా సాధించిన అద్భుత విజయాన్ని మనం జరుపుకుంటున్నాం. 30 ఏళ్ల ఈ పోరాట ఫలితాన్ని మనము మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అద్భుతంగా ఈరోజు ABCD సాధించాం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీ చంద్రచూడ్ గారికి కూడా మనం కృతజ్ఞత ఉన్నామని, అలాగే ఇలాంటి పోరాటాలు ఎన్ని చేసినా కూడా మందకృష్ణ నాయకుడు ఒక పిలిపిస్తే లక్షలాది మంది తరలి వచ్చారు. అలాంటి పోరాటం ఏ నాయకుడు చేయలేదు. అందుకే అద్భుతమైన ఈ పోరాట ఫలితాన్ని ఈరోజు మనం అనుభవిస్తున్నాం. అందరికీ జై భీమ్.
కమిటీ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి మా మండల కమిటీ ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభ ముగించుతున్నాం. నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.